Nithya Menen.
అక్క.
శ్రీమతి.
ఎవరు శ్రీమతి?
కుమారి ఇటికెలపూడి శ్రీమతి. నాకింకా పెళ్లి కాలే.
అలా మొదలైంది సినిమాతో టాలీవుడ్కి పరిచయమైన ఈ టాలెంటెడ్ బ్యూటీ తక్కువ కాలంలోనే మంచి గుర్తింపు సొంతం చేసుకుంది.
అబ్దుల్ కలాం, రజనీకాంత్, ఇటికెలపూడి శ్రీమతి.
న్యాచురల్ యాక్టింగ్తో సినీ అభిమానుల మనసు దోచుకుంది. వరుస సినిమాలతో ఒక సందర్భంలో టాప్ హీరోయిన్ రేంజ్కు వెళ్ళింది. అయితే అంత క్రేజ్ తెచ్చుకున్న nithya menen కూడా ట్రోలింగ్స్ బాధ తప్పట్లేదు. అది కూడా Prabhas విషయంలో తాను చాలా బాధపడ్డానంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. Prabhas ఎవరినీ నొప్పించలేదు, కానీ Prabhas వల్ల తాను మానసికంగా కుంగిపోయానంటూ ఈ హీరోయిన్ వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు వైరల్గా మారాయి. Young rebel star Prabhas silver screen పై ఎంత పవర్ఫుల్గా భయంకరంగా కనిపిస్తాడో రియల్ లైఫ్లో అంత సౌమ్యంగా ఉంటాడు. అభిమానులందరికీ Prabhas డార్లింగ్. కోపం అంటూ తెలియని మనిషి Prabhas అని సన్నిహితులు చెప్తుంటారు. పాన్ ఇండియా స్థాయిలో సూపర్ క్రేజ్ సొంతం చేసుకున్నప్పటికీ ఒదిగి ఉండే వ్యక్తిత్వం Prabhas అని ఫ్యాన్స్ అంటారు. Prabhas ఎవరినీ నొప్పించలేదు, కానీ Prabhas వల్ల తాను మానసికంగా కుంగిపోయానంటూ క్రేజీ హీరోయిన్ సంచలన వ్యాఖ్యలు చేస్తుంది. ఆమె ఎవరో కాదు, తన కళ్ళతోనే అద్భుతంగా హావభావాలు పలికించే nithya Menen. Nithya Menen తన కెరీర్ బిగినింగ్లో Prabhas వల్ల గట్టి ఎదురుదెబ్బ తగిలినట్లు తెలిపింది. తెలుగులో nithya Menen అలా మొదలైంది చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది. ఆ ప్రమోషన్స్లో nithya Menen Prabhas గురించి అడిగారు. Prabhas ఎవరో నాకు తెలియదని nithya Menen చెప్పింది. దీంతో nithya Menen దారుణంగా ట్రోల్ చేస్తూ విమర్శల వర్షం కురిపించారు. ఆమె ఎక్కడికెళ్ళినా మీడియా ప్రతినిధులు కూడా ప్రశ్నించడం మొదలుపెట్టారు. టాలీవుడ్లో సినిమా చేస్తున్నావు, Prabhas ఎవరో తెలియదా అని అడిగారట. ఈమెకు బాగా పొగరు, అందువల్ల ఇలా బిహేవ్ చేస్తుందని విమర్శలు వెల్లువెత్తాయి. ఈ సంఘటనలో తనకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదని nithya Menen తెలిపింది. ఎందుకంటే నేను అప్పుడు చాలా చిన్న అమ్మాయిని, సినిమాల గురించి ఏమీ తెలియదు, తెలుగు సినిమాలు అసలే చూడలేదు, చిత్ర పరిశ్రమలో ఎవరెవరు ఉన్నారో కూడా నాకు అవగాహన లేదు. Prabhas గురించి అడగగానే తెలియదని చెప్పేశా, కానీ ఏదో పాపం చేసినట్లు నన్ను మానసికంగా వేధించారు. అదే నా జీవితంలో బలంగా తగిలిన ఎదురు దెబ్బ అని nithya Menen తెలిపింది. ఆ సంఘటన తర్వాత చాలా నేర్చుకున్నా, ప్రతి చోట నిజాయితీగా ఉండకూడదని నిర్ణయించుకున్నానని nithya Menen అంటోంది. కనీసం చిన్న పిల్లనని కూడా చూడకుండా నా అమాయకత్వంతో వాళ్ళంతా ఆడుకున్నట్లు nithya Menen వాపోయింది. ఇక దీని మీద ఒక్కొక్కరు ఒక్కోలా స్పందించారు. పాప నిత్య చెప్పిన దాంట్లో తప్పేముంది, నిజంగానే ఆమె చెప్పింది నిజమే కదా అని కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. మరికొందరైతే ట్రోల్ చేశారు. అప్పుడే అడుగు పెడుతున్న ఇండస్ట్రీలో ప్రముఖులు ఎవరనేది ముందే ఒకసారి తెలుసుకుంటే ఈ బాధ వచ్చేది కాదంటూ మరొకరు కామెంట్లు చేశారు. ఏదేమైనా nithya Menen చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది.